హలో అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ Sujathaanand. ఈ రోజు రెసిపీ వచ్చేసి eggs తో చాలా ఈజీగా ఫైవ్ మినిట్స్లో రైస్లోకి కర్రీ లేకపోయినా కానీ ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఫస్ట్ eggs అనేవి బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ చేసుకుని అవి చల్లారాక పైన పీల్ అనేది రిమూవ్ చేసుకోవాలి. రిమూవ్ చేసి ఇలా హోల్స్ పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పెట్టేసుకుని దానిలో eggs వేసుకోవాలి. ఒకసారి జస్ట్ eggs మొత్తం ఒకసారి ఆయిల్లో హీట్ అవనిచ్చి హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ మన దగ్గర ధనియాల పొడి ఉంటుంది కదండి, మనం ఇంట్లో ప్రిపేర్ చేసింది, అది ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది. And garam masala one spoon garam masala వేసుకోవాలి. మొత్తం ఆ మసాలా పట్టేలాగా ఒకసారి తిప్పేసుకోవాలి. నాకు ఒక టూ eggs ఆ పీల్ అనేది సరిగ్గా రాలేదు పైది, సో స్మాష్ అయింది. స్లోగా స్టవ్ మీడియం ఫ్లేమ్ లో ఉంచుకుని అట్లా ఫ్రై చేసుకుంటా ఉండాలి. eggs ఫ్రై అయ్యాక సపరేట్ చేసుకోవడమే. చూసారు కదండి, eggs ఫ్రై రెడీ. మనం రైస్లోకి కర్రీ లేకపోయినా సరే ఏ రసం పెట్టుకున్నా కానీ ప్లెయిన్ రైస్లో కూడా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఆమ్లెట్ అండి, హాఫ్ బాయిల్డ్ ఆమ్లెట్. ఇది కూడా ప్లెయిన్ రైస్లోకి బాగుంటుంది. ఏం లేదండి, చాలా ఈజీ ప్రాసెస్. ఎగ్ తీసుకోవాలి. వన్ ఎగ్ తీసుకున్నాను నేను. ఆ ఎగ్ మొత్తం ఎల్లో అండ్ వైట్ మొత్తం కలిసేలా ఒకసారి తిప్పుకోవాలి. అండ్ కొంచెం సాల్ట్, కారం మన స్పైసీనెస్కి తగ్గట్టు వేసుకోవాలి. కొంచెం పసుపు, అవి కూడా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి ఎగ్లో కలిసేలాగా. ఆనియన్స్ చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండి, పచ్చిమిర్చి అండ్ టొమాటో కూడా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. టొమాటో కూడా ఇవి కూడా వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి మొత్తం దానిలో. మనం ఆమ్లెట్ వేసుకునేటప్పుడు కాచిన అయినా చల్లార్చిన అయినా పాలు పోసుకుంటే ఆమ్లెట్ అనేది చాలా స్మూత్గా వస్తుంది, బాగుంటుంది టేస్ట్ అండ్ కలర్ కూడా. నేను ఒక ఫిఫ్టీ ఎంఎల్ పోసాను. అట్లా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని బండి పెట్టేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అవనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి స్టవ్ అనేది, మాడకుండా ఉంటుంది. ఎందుకంటే హాఫ్ బాయిల్ కదా, వన్ సైడే బాయిల్ అవ్వాలి. ప్రిపేర్ చేసిన ఎగ్ ఉంది కదా, అది మొత్తం దాంట్లో పోసుకోవాలి ఒకసారి. పైన ఏంటంటే నేను కొంచెం గరం మసాలా జల్లాను. మొత్తం ఆమ్లెట్ మొత్తం సరౌండింగ్స్ అంతా పడేలా ఒకసారి వేసుకోవాలి గరం మసాలా, బాగుంటుంది. ఇట్లా తిప్పుతూ స్పూన్ కానీ ఏం పెట్టకుండా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఎక్కువసేపు కూడా ఉంచక్కర్లేదు. లాస్ట్లో కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే ఆమ్లెట్ రెడీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకే అండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.